కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఓడిపోయినప్పటి నుంచి కూడా మరి రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ ఎలక్షన్ దాకా అండగా ఉన్న మీడియా మిత్రులందరికీ కూడా మన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను మరి ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత టీడీపీ జనసేన బీజేపీ ఆధ్వర్యంలో ఉమ్మడి అభ్యర్థిగా మరి ప్రజలందరూ కూడా నర్సాపేటలో అరవింద్ బాబును గెలిపించడం జరిగింది నేను అందరికి కూడా సరస్వంచ నమస్తుమాలు తెలియజేస్తూ మరి ఎలక్షన్స్లో గెలిచినప్పటి నుంచి కూడా ఇప్పటికీ దాదాపు వంద రోజులు కావస్తుంది మూడు నెలలు కావస్తుంది గెలిచిన తెల్లారి నుంచి కూడా నర్చాపడి పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దటానికి ఏదైతే గడిచిన ఐదేళ్ళలో వైసీపీ ప్రభుత్వంలో మరి నర్సాపడి పట్నం కూడా పూర్తిగా అభివృద్ధిలో వెనకబడిపోయిందని తెలుసుకొని మరి గెలిచిన తెల్లారి నుంచే కూడా మున్సిపల్ కమిషన్ గారిని మున్సిపల్ అధికారులని ప్రతి వార్డులో పార్టీ నాయకుల్ని కార్యకర్తలని అందరిని కూడా తీసుకొని ప్రతి వార్డులో ప్రతి వీధిలో కూడా కాలవలో సీట్లు తీయటం జరిగింది రోడ్లు మరమ్మతులు చేయటం జరిగింది అదేవిధంగా జంగిల్ కటింగ్ ఇవన్నీ కూడా చేయటం జరిగింది ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా రెండు పూటల మంచినీరు సరఫరా చేయడానికి శానిటరీ మీద దృష్టి పెట్టడం జరిగింది మరి ఈ కార్యక్రమం దాదాపు మూడు నెలలు చేయడం జరిగింది దాదాపు నర్సాపేట పట్టణం మొత్తం ఐదు ఎనభై శాతం పారిశుద్ధ్య పనులన్నీ కూడా శుభ్రంగా చేయటం జరిగింది అదేవిధంగా తాత్కాలికంగా మరి విజయవాడ వరదలు రావటం వల్ల శానిటరీ వర్కర్స్ కానీ మరి మున్సిపల్ అధికారులు అందరూ కూడా అక్కడికి వెళ్ళటం వల్ల కొంత గ్యాప్ రావటం జరిగింది అదేవిధంగా ఈ మూడు నెలలుగా ఒకే జయంతో పోరాటం చేశాం ఐదేళ్ళు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ప్రజలకి మరి నాయకుడి మీద నమ్మకం చేసాము ఫలానా నాయకుడు అరవింద్ బాబు టీడీపీ అభ్యర్థిగా గెలిపించాలి ఉమ్మడి అభ్యర్థి గెలిపించాలని ప్రజల్లో ఒక చైతన్యం తీసుకురావడం జరిగింది అదేవిధంగా ఐదేళ్లు కూడా ప్రజల కొరకు ప్రజల కష్ట సుఖాలు పంచుకొని పోరాటం చేయడం జరిగింది ఇటువంటి కార్యక్రమంలో ప్రజలు నన్ను మెచ్చి జాలీ దయ చూపించి నన్ను గెలిపించడం జరిగింది ఇటువంటి కార్యక్రమంలో డాక్టర్ కోడలి గారు ఐదు సార్ గెలిచారు తర్వాత ఇరవై ఏళ్ళ తర్వాత నర్సరాపేటలో టీడీపీ జెండా ఉమ్మడి జెండాని ఎగరేయటానికి అవకాశాలు నాకు రావటం జరిగింది ఇటువంటి కార్యక్రమంలో మీడియా మిత్రులు కానీ టీడీపీ జనసేన బీజేపీ నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి మరి అరవింద్ బాబుకి ఉమ్మడి ఇబ్బందిగా భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించడం జరిగింది ఇటువంటి మెజార్టీ ఎప్పుడు కూడా చరిత్రలో లేదు కానీ నేను రాజకీయాల్లో వచ్చిన జయం ఒకటే నీతి నిజాయితీగా ఉండాలి నర్సాపేట అసెంబ్లీ సెగ్మెంట్ని అభివృద్ధి చేసుకోవాలి ఇటువంటి కార్యక్రమంలో రాగానే మరి ముందు సిటీ మీద దృష్టి పెట్టడం జరిగింది నర్సాపేట పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దాలి ఏదైనా అవినీతి దుర్మార్గాలు ఆక్రమణ లేని సమాజానికి మార్చాలని చెప్పి జయంతో ముందుకు రావడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకొని ఈ నర్సాపేట అసెంబ్లీ సెగ్మెంట్ అభివృద్ధి చేయాలని జయంతో ముందుకు వెళ్తూ ఉన్నాను అదేవిధంగా ఒకటే జయం నర్సరాపేటలో ఉన్న కిరాయి గుండాలు కానీ గుట్క మద్యాన్ని కానీ గంజాయి పేకాట కోడి పందాలు ఇట్లాంటివి కూడా ఎక్కడ లేకుండా ఉక్కుపాదం మోపమని పోలీసు అధికారులకి మరి చెప్పడం జరిగింది పోలీసు వ్యవస్థ లా అండ్ ఆర్డర్ పూర్తిగా స్వేచ్ఛ ఇవ్వడం జరిగింది ఎక్కడ మరి ఇటువంటి జూదాలు కానీ ఇట్లాంటివి జరుగుతుంటే మాత్రం ఉక్కుపాదంతో మోపని చెప్పడం జరిగింది ఎందుకంటే ఎక్కడైతే ఆడపిల్లని ఇబ్బంది పెడుతున్నారో కిరాయి గుండాలు కానీ గంజాయి మత్తులో వాళ్ళందరినీ కూడా ఎక్కడ కూడా క్షమా క్షమించకుండా వాళ్ళ మీద ఉక్కుపాదం మోపని పోలీసు అధికారులు చెప్పడం జరిగింది అదేవిధంగా మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఇంకెవరైనా కానీ కిరాయి గుండాలు కానీ రౌడీ చీటర్లు కానీ ఎవరైనా వ్యాపారస్తులు కానీ ఎవరైనా ఇబ్బంది పెట్టి వేధిస్తుంటే నా దృష్టి తెమ్మనమని చెప్పాను ఎవరైనా కానీ వ్యాపారస్తుల దోలికి వెళ్ళినప్పుడు కానీ ఉంటే కనుక వాళ్ళ మీద క్షమించకుండా కేసు మోపని నమోదు చేయమని కూడా పోలీస్ వ్యవస్థ చెప్పడం జరిగింది ఎందుకంటే ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి స్వేచ్ఛగా బతకాలి అందుకని అక్రమంగా ఎవరిని వేధిష్టం మంచి పద్ధతి కాదని చెప్పడం జరిగింది అదేవిధంగా ఒకటే కోరుకునేది ఇవాళ నర్సాపేట అసెంబ్లీ సెగ్మెంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉండాలి కిరాయి గుండాలు లేకుండా ఉండాలి గుట్కా కానీ గంజాయి మద్యం ఇట్లాంటివి లేకుండా ఉక్కుపాద మోపాలి అదేవిధంగా అక్రమంగా ఎవరైనా ఆస్తులు ఆక్రమించాలను అనుకుంటే కనుక దాన్ని క్షమించకుండా పోలీస్ వ్యవస్థ పనిచేయాలి అదేవిధంగా కొంతమంది వ్యాపారస్తులు కానీ కిరాయి గుండాలు మద్యం షాపుల మీద బార్ అండ్ రెస్టారెంట్ మీద పడి వాటిని దోచుకుందామని అక్రమంగా వాళ్ళని భయపెట్టి వాళ్ళని ఖాళీ చేయిద్దామని కానీ ప్రయత్నం చేస్తే ప్రభుత్వం ఊరుకోదు చట్టపరమైన చర్యలు తీసుకుంటారు ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి అది తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు సమాజంలో ఉన్న వ్యక్తులు ఏమైనా బలమైన వ్యక్తులు ఎవరైనా కావచ్చు ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదు వాళ్ళ మీద చట్టం తని పని తాను చేసుకుపోతుంది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాల మేరకు తప్పనిసరిగా ఇటువంటి చర్యలు కనుక జరిగితే పట్టణంలో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం మేము ఏ పని చేయాలో ఆ పనికి తప్పనిసరిగా చేస్తాను అమలు పరుస్తాను అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఎవరైతే మీడియా మీద దాడి చేశారో అదే వ్యాపారస్తుల మీద దాడి చేశారో అదేవిధంగా ఆడపిల్లల మీద దాడి చేశారు వాళ్ళందరి మీద కూడా కఠినమైన చర్యలు తీసుకుంటాము చట్టపరంగా చర్యలు తీసుకుంటామని మీడియా మాకు తెలియజేస్తున్నాము నేను ఈ మూడు నెలలు మౌనంగా ఎందుకున్నానంటే ముందు పనిచేయాలి టౌన్లో మన అక్షరాడు పట్టణంలో మన మన మార్కు కనపడాలి ఇటువంటి కార్యక్రమాల్లో పట్టణాన్ని తీర్చిదిద్దడం జరిగింది మరి ఇటువంటి కార్యక్రమంలో ఎక్కడ కూడా అసాంఘిక చర్యలు జరగకుండా సరైన చర్యలు తీసుకోమని పోలీసు వారికి మరి చెప్పడం జరిగింది మరి గారు ఉన్నారు ఇక్కడ ఎస్పీ గారు ఉన్నారు అదేవిధంగా ఇవాళ మీరు చూస్తే తెలంగాణలో పూర్తిగా అని సమిష్టిగా ఎక్కడైతే ఆక్రమణకు గురైన స్థలాలు ఉన్నాయో అక్రమ లేఅవుట్లు ఉన్నాయో ఎల్పీకి పర్మిషన్ లేకుండా డీటీసీపీ అప్రూవ్ లేకుండా ఏదైతే మరి అక్రమ లేఅవుట్లు తీసుకుంటారు అదేవిధంగా ఇవాళ చూస్తే నర్సావడ పట్టణంలో దాదాపు యాభై ఆరు లేఅవుట్లు కనీసం ఎల్పీలు డిటీసీ డిటీసీ పర్మిషన్ లేకుండా మరి అక్రమంగా లేఅవుట్లు వేయడం జరిగింది అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో ఏదైతే ఎక్స్ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కానీ వాళ్ళ అడుచరు వర్గం కూడా రెండు వందల అరవై ఎకరాల్లో ఉప్పలపాటు దగ్గర వెంచర్ వేసినప్పుడు దాంట్లో నలభై ఆరు ఎకరాలు గవర్నమెంట్ భూమిని బయటకు తీయడం జరిగింది దాని మీద కోర్టు కూడా వెళ్ళడం జరిగింది తప్పనిసరిగా ఇటువంటి మరి గవర్నమెంట్ భూములు కనుక ఆక్రమించుకున్న లేఅవుట్లు ఏదైతే ఉన్నాయో వాళ్ళకి నోటీసులు పంపిస్తాము చట్టపరంగా వారి మీద చర్యలు తీసుకుంటాము గవర్నమెంట్ భూమి ఉంటే కనుక తప్పని ఆక్రమించుకొని పేద ప్రజలకు అందజేయడానికి మరి కలెక్టర్ గారికి ఎంఆర్ఓ గారి ఆర్డీ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది ఇటువంటి అక్రమంగా గవర్నమెంట్ భూములు ఆక్రమించుకొని అదేవిధంగా వాగు భూములు ఆక్రమించుకొని ఎవరైతే లేఅవుట్ చేసి వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళ మీద నోటీసులు పంపిస్తామో చట్టపరంగా మరి చర్యలు తీసుకుంటామని చెప్పి మీడియా ముఖం తెలియజేస్తున్నాము అదేవిధంగా జగనన్న కాలనీ ఉప్పలపాడు దగ్గర కాలనీ చుట్టుపక్కల దాదాపు నూట ఇరవై ఎకరాలు స్థలాన్ని వాగు భూముని పోరంబోకని ఆక్రమించుకొని సెంటు రెండు లక్షలకు అమ్ముకోవడం జరిగింది వాటి మీద కూడా నోటీసులు ఇస్తాము ఎవరైతే దీనికి ఆక్రమణకు పాల్పడ్డారో వాళ్ళ మీద సరైన చర్యలు తీసుకుంటాము చట్టపరంగా చర్యలు తీసుకొని వాళ్ళని శిక్షిస్తామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము నర్సాపేట ఎమ్మెల్యే అరవింద్ బాబుగా నేను ఒకటే మీడియా మిత్రులు తెలియజేస్తున్నాను అవినీతి దుర్మార్గ పరిపాలన అక్రమాస్తులు కూడా పెట్టుకోవడం ఇట్లాంటి పనులు ఎక్కడ చేయడానికి వీల్లేదు ఎవరైతే దీనికి పాల్పడుతున్నారో అసాంఘిక చర్యలకు వాళ్ళందరి మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోమని నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు చట్టపరమైన చర్యలు తీసుకుంటాము ఈ సమాజంలో ఎవరైనా కానీ అశాంతిగా బతకాలి అదేవిధంగా అందరూ కూడా ఎవరు వ్యాపారాలు చేసుకోవాలి ఎవరు పనులు చేసుకోవాలి ఇతరుల ఆస్తుల జోలికి కానీ ఇతర వ్యాపారాల జోలికి పోవడానికి వీలు లేకుండా ఈ చట్టాన్ని తీసుకొచ్చాం కాబట్టి ఎవరు కూడా దీన్ని అధికమించి ముందుకెళ్ళడానికి వీలు లేదని చెప్పి నరసాపాటి ఎమ్మెల్యేగా మీ అరవింద్ బాబు మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము అదేవిధంగా మనం అందరం కూడా ఈ నర్సాపేట పట్టణాన్ని మనకి ఎంతో గౌరవించి నా మీద నమ్మకం ఉంచి మరి ఇరవై వేల మెజార్టీ గెలిపించినందుకు ప్రజలందరూ కూడా రుణపడి ఉంటాను అదేవిధంగా వాళ్ళకి వాళ్ళకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఐదేళ్లుగా మీకు ఒక సేవకులాగా పనిచేస్తా అని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తూ ఒకటే గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా ప్రతిపక్ష నేతలు ఉంటే కనుక వాళ్ళందరూ కూడా నర్సాపేట అభివృద్ధిలో పాలు పంచుకోండి అందరం కూడా కలిసి పనిచేసి రాజకీయాలకు అతీతంగా నర్సాపేట పట్టణాన్ని అభివృద్ధి చేసుకుందామని చెప్పి మీడియా ముఖ్యంగా తెలియజేస్తూ మరొకసారి నాకు ఐదేళ్లుగా అండగా ఉన్న మీడియా మిత్రులకి నర్సాపేట పట్టణ ప్రజలకు ఉమ్మడి కూటమికి నేను శిరసమంచి నమస్తమాలు తెలియజేస్తున్నాను ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పల్నాడు ప్రజానాడి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి